కడప నగరపాలక సంస్థ పరిధిలో ఇటీవల చెత్తపన్ను వసూలలో జరిగినట్టు అవకతవకల్లో ఆకాశ ఉద్యోగులను మాత్రం తొలగించి పర్మనెంట్ ఉద్యోగులు మాత్రం సస్పెండ్ చేయడం కడప నగరపాలక సంస్థ కమిషన్కు తగదని చెప్పి ఏఐటిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం సాక్షాత్తు ఏఐటి ప్రతినిధి కమిషన్ను మరి వినియోగిస్తే పర్మనెంట్ ఉద్యోగులకు తొలగించడం కుదరదు ఆప్కా ఉద్యోగులను తొలగిస్తామని చెప్పి ఇది కూడా కలెక్టర్ గారు చెప్పినాడు అనేటువంటిది కలెక్టర్ మీద చెప్పి సాకులతో తొలగించడం ఆప్కా ఉద్యోగులను తొలగించడం సరైనది కాదని చెప్పి ఏఐటిస్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏవైనా ఒకదావలు జరిగితే కన్నా పన్ను వసూళ్ళు జరిగినటువంటి దాంట్లో ఒక నోటీసు రెండు నోటీసులు ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ అడిగిన తర్వాత తొలగించిట్టే కన్నా బాగుంది అనేటువంటిది ఏఐటీసుగా అవి అభిప్రాయపడుతున్నాం తక్షణం తొలగించినటువంటి కార్మికులు వాళ్ళు జరిగినటువంటి అవకతవకలు మిసులుడైనటువంటి డబ్బులు తిరిగి కార్మికుల నుంచి వసూలు చేసి పర్మనెంట్ ఉద్యోగులైనా లేదా ఆప్కాస్ ఉద్యోగులైనా తిరిగి విధులేక తీసుకోవాలని చెప్పి ఏఐటిసిగా డిమాండ్ చేస్తున్నాం అలాగే గత ఐదు ఆరు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో నుంచి కూడా ఫ్లాప్ విత్రాల అంటే చెత్తపన్ను వసూల్లో జరిగినటువంటి అవకతవకల్లో కేవలం ఈ యొక్క ఎనిమిది నెలలు కాకుండా సంవత్సర కాలం కాకుండా ఐదో సంవత్సరాలుగా ఈ యొక్క చిత్తపనులు జరిగినటువంటి అవకతవకలు జరిగినటువంటి వెలికితీసి తీసి ఉన్నతమైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐడిగా మరి కరప నగరపాలక సంస్థ కమిషన్కు విజ్ఞప్తి చేస్తున్నారు